ఈ రోజు బలిస్తుంది. అలా అలాగే వర్షిని అఘోరి దగ్గర లేదు. ఇలాంటి
అండ్ ఇక్కడ ఇక్కడ వినిపించిన వాయిస్ ఏమనంటే, అఘోరి మాతని మరి అమ్మాయి అనాలా, అబ్బాయి అనాలా, ట్రాన్స్ అనాలా అని చెప్పేసి అంటే కేవలం ఒక ఇన్సిడెంట్ లో మాత్రమే పది లక్షలు ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్ని ఉన్నాయో కొన్ని వందల వేలలో యూపీకి దగ్గరలో ఉన్నటువంటి బోర్డర్ సమ్ ఆ ప్లేస్ లో అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్ మగాడు, దాని తర్వాత ట్రాన్స్, అండ్ దాని తర్వాత అఘోరి మాత.
ఉన్నాయని చెప్పి ఆ యూపీకి
అమ్మ అంటావా, అమ్మ అనేసేయి. నువ్వు అమ్మ అన్నావు అంటే మళ్ళీ కుదరదు, ఎందుకంటే వాళ్ళందరూ పిచ్చోళ్ళు, నువ్వు మాత్రమే తెలు తెలివైన అక్కలు మీరిద్దరు, అంతే ఇద్దరు అంతేనా?
వాళ్ళ
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. చాలా రోజుల నుండి ప్రత్యేకంగా పబ్లిసిటీ కావాలనుకుని అదే పనిగా వీడియోలు చేస్తున్నటువంటి అఘోరి మాత గురించి ఈరోజు కొంచెం సేపు మాట్లాడుకుందాం. ఏమనంటే గతం ఎప్పుడో అసలు అఘోరి అనేది తెలియనప్పుడు కావాలని ప్రత్యేకంగా నేనే జనాల్లోకి వెళ్ళాలి, నేనే ఎప్పుడు వీడియోలో కనిపిస్తా ఉండాలి, నాకంటూ ఒక సపరేట్ పబ్లిసిటీ కావాలని చెప్పేసి వెతుక్కుంటూ మరీ మరీ తెలుగు రాష్ట్రాల మీద పడినటువంటి అఘోరి అఘోరి శ్రీనివాసు అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రత్యేకంగా ఇవాళ అఘోరి గురించి మాట్లాడుకోవడానికి రీజన్ ఏమనంటే, కొన్ని రోజుల క్రితం అంటే ఒక రెండు మూడు రోజుల క్రితం మనం చూసాం ఏమనంటే అఘోరి వచ్చేసి మ్యారేజ్ చేసుకుంది. ఎవరిని చేసుకుంది? వర్షిణిని చేసుకుంది. అయితే అసలు మ్యారేజ్ ఎందుకు చేసుకుంది, ఏంటి ఏంది కథ అని చెప్పేసి చాలా మంది దీని గురించి డిస్కషన్ అయితే చేస్తా ఉన్నారు. అండ్ దీంట్లో ప్రత్యేకంగా సరే మ్యారేజ్ చేసుకున్నారు అంటే ఒక ఆడ మగ పెళ్లి చేసుకుంటున్నప్పుడు అరే మామూలుగా పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు లైఫ్ బాగుండాలి, సుఖంగా ఉండాలి, సరే ఎలా ఉన్నా ఏం కాదని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆ ఈ అఘోరి మాత చేసుకున్నటువంటి అమ్మాయి వచ్చేసి అమ్మాయి అంటే వర్షిణి వచ్చేసి అమ్మాయి, అండ్ దాని తర్వాత అఘోరి మాతని మరి అమ్మాయి అనాలా, అబ్బాయి అనాలా, ట్రాన్స్ అనాలా అని చెప్పేసి అంటే నాకు తెలిసి గూగుల్లో కొట్టినా కానీ ఎక్కడ దొరకట్లేదు ఈ విషయం. ఎందుకనంటే గతంలో అఘోరి వచ్చేసి శ్రీనివాస్ మగాడు, దాని తర్వాత ట్రాన్స్ గా కన్వర్ట్ అయ్యాడు. అండ్ దాని తర్వాత మళ్ళీ అంటే కొన్ని రోజుల క్రితం ఏమనంటే ఆ నేను శివుని జ్ఞానంలో ఉన్నాను అండ్ నేను పెళ్లి చేసుకోను, ఎవరు చేసుకోకూడదు సంసం అని చెప్పేసి అన్నతను రీసెంట్ గా పెళ్లి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఫస్ట్ మగాడు, దాని తర్వాత ట్రాన్స్, అండ్ దాని తర్వాత అఘోరి మాత, అండ్ దాని తర్వాత ఇప్పుడు వర్షిణిని పెళ్లి చేసుకున్నటువంటి మగాడు. అంటే ఈ నాలుగు ఐదు రకాలు ఏవైతే ఉన్నాయో వీటిలో అసలు ఏమనుకోవాలి? ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ కూడా నాకు తెలిసి చాలా మందికి ఉన్న క్వశ్చన్, అఘోరినా, అఘోరానా, లేడీనా, మగానా, ట్రాన్స్నా, ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి అన్నమాట. కాబట్టి అసలు దీని మీద ఉన్నటువంటి ఈ కన్ఫ్యూజన్ ఎవరైతే ఉందో ఎవ్వరికి అర్థం కావట్లేదు. సరే అర్థం కాకపోయినా ఏం కాదు, పక్కన పెడదాం. అయితే ఇవాళ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపించేటువంటి విషయం ఏమనంటే, ఆ వర్షిని వచ్చేసి అఘోరి మాతని, అఘోరి మాతను అఘోరి సార్నో ఏమో తెలియదు కానీ పెళ్ళైతే చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత చాలా మంది వీడియోల కింద కామెంట్ చేస్తా ఉన్నారు, ఏమనంటే ఆ అఘోరికి పుల్ల లేదు అంటే వాస్తవానికి ఏమనంటే అఘోరి మగ కాదు ఆడా అని చెప్పేసి, లేదంటే ఇంకొక మాడ అని చెప్పేసి అనుకున్న తర్వాత వాస్తవానికి అఘోరి దగ్గర ఏం లేదు కదా మ్యాటర్ అనుకున్నప్పుడు ఈమె అమ్మాయి వర్షిని వాస్తవానికి అమ్మాయి అండ్ ఇన్స్టా రీల్స్ చేస్తా ఉంటది. అక్కడక్కడ మనం గతంలో చాలా సార్లు కూడా చూసాం. మనం అమ్మాయే కదా, చూడ్డానికి అంతా అందం చందం అంతా కలర్ గిలర్ అంతా బానే ఉంది అమ్మాయే. మరి అమ్మాయి అయి ఉండి మళ్ళీ అఘోరిని పెళ్లి చేసుకొని, అంటే మగాడు చేసుకొని ఉంటే ఓకే చేసుకున్నారు అంతా ఓకే బాగుందని చెప్పేసి అనుకున్నారు. కానీ వర్షిని వచ్చేసి అఘోరిని పెళ్లి చేసుకోవడానికి రీజన్ ఏంది అని చెప్పేసి అనుకుంటే చాలా మందికి ఉన్న డౌట్ అసలు ఎందుకు చేసుకుంది అంటే కొంతమంది అంటున్నారు పబ్లిసిటీ కోసం, అంటే ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉంది అఘోరి, ఏ వీడియో చేసినా ఎక్కడ కనబడ్డా కానీ వైరల్ అయిపోతా ఉంది కాబట్టి అఘోరి పక్కన నేను ఉండగలిగితే నేను వైరల్ అవుతాను అని చెప్పేసి అందుకని చేసుకుందా అంటే మేబీ అది నిజమే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అండ్ రెండో రెండో పాయింట్ కూడా వినిపిస్తుంది ఏమనంటే అఘోరి ఇప్పటి నుండి కాదు గత కొన్ని సంవత్సరాల నుండి అఘోరిగా వెళ్ళడము, అక్కడ ఇక్కడ పబ్లిక్ లో కొంచెం పబ్లిసిటీ ఎక్కువగా ఉండడము. అండ్ రీసెంట్లీ ఒక వీడియో కూడా చూసాం, ఏమనంటే ఏదో పూజ కోసం సమ్ ఏదో ఒక రకమైన పూజ చేయించుకోవడం కోసం పది లక్షల వరకు అఘోరికి వేరే వాళ్ళు ఇచ్చారు అని చెప్పేసి విన్నాము. అంటే కేవలం ఒక ఇన్సిడెంట్ లో మాత్రమే పది లక్షలు ఇచ్చారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్ని ఉన్నాయో కొన్ని వందల వేలలో ఉన్నాయని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అంటే కేవలం ఒక ఇన్సిడెంట్ లో పది లక్షలు వచ్చినప్పుడు ఒక వంద సమయమో ఏమో ఏమో జరిగినప్పుడు అఘోరి దగ్గర కొన్ని కోట్లాను కోట్లు అమౌంట్ ఉంది అని చెప్పేసి కూడా ఒక వాయిస్ అయితే వినపడుతుంది. కాబట్టి మేబీ ఈ వర్షిని వచ్చేసి ఇప్పటి వరకు వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా డౌన్ లో ఉండే, వీళ్ళ దగ్గర కూడా పెద్దగా ఏం లేదు కాబట్టి మేబీ ఒకవేళ అఘోరితో కొన్ని రోజులు జర్నీ చేసిన తర్వాత అఘోరి దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఏదైనా కాజేసే పరిస్థితి ఉందా అని చెప్పేసి అంటే మేబీ ఇది కూడా నిజం కావచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఆ ఇది జరిగిన తర్వాత ఇది జరిగిన తర్వాత రీసెంట్ గా ఇవాళ తెలిసిన విషయం ఏమనంటే ఆ అఘోరి అండ్ వర్షిని వచ్చేసి ఆ యూపీకి దగ్గరలో ఉన్నటువంటి బోర్డర్ సమ్ ఆ ప్లేస్ లో అక్కడ ఉన్నప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ గతంలో అఘోరి చేసినటువంటి ఈ ఆకృత్యాలు ఏవైతే ఉన్నాయో అండ్ తను అమౌంట్ చాలా వరకు కలెక్ట్ చేసింది అనే విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి అరెస్ట్ అయ్యింది. అరెస్ట్ చేసి అక్కడ నుండి ఏపీకి లేదంటే ఆ తెలంగాణకి తరలించే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం విన్నాము. అయితే మన దృష్టికి వచ్చినటువంటి ఒక వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో గురించి ఇవాళ మనం డిస్కషన్ అయితే చేద్దాము. అండ్
హర్ హర్ మహాదేవ్.
ఎంతో మంది ట్రోలింగ్ చేస్తున్నారు, ఎంతో మంది విమర్శిస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మేమైతే ఇక్కడ ఉండట్లేదు. రెండు,
అండ్ ఇక్కడ ఇక్కడ వినిపించిన వాయిస్ ఏమనంటే హరహర మహాదేవ్ అంటే ఎప్పుడు మేడం ముందు నుండి స్టార్ట్ చేసే ఆ వాయిస్ కదా, అంటే హాయ్ హలో అందరికి నమస్తే నేను మీ శ్రీను అన్నట్టు హరహర మహాదేవ్ ఫస్ట్ స్టార్ట్ చేస్తుంది. అండ్ స్టార్ట్ చేసిన తర్వాత చెప్తున్న విషయం ఏమనంటే చాలా రోజుల నుండి చాలా మంది మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారు, మా మీద కావాలనే దుర్భాషలు ఆడుతున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అయితే ట్రోలింగ్ చేయడానికి మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటే ట్రోలింగ్ ఎవ్వరూ చేయట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రోలింగ్ చేసుకునేలాగా నువ్వు మాత్రమే, నీకు నువ్వు మాత్రమే తయారైనావంట. అండ్ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అఘోరి అనే ఆ చిన్న టైటిల్ లేదంటే ఆ తమ్లైన్ పెట్టగలిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వ్యూస్ వస్తాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ వాళ్ళు అలా చేసుకునేలాగా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ కట్ గా నువ్వు మాత్రమే చేస్తున్నావు, నువ్వు మాత్రమే తయారైనావు. ఏమి ట్రోలింగ్ ఎవడో చేస్తున్నాడంటే కావాలని చెయ్యరు. నిన్నటికి నిన్న అలేఖ్య పచ్చళ్ళు అని చెప్పేసి ఉండే దాన్ని వాళ్ళని బాగా ట్రోలింగ్ చేస్తూ ఉండే. ఎందుకు ట్రోలింగ్ చేస్తుండే? ఏం పని పాట లేక, జనాలేమి ఆ ఎర్రోళ్ళు కాదు, లేదంటే పని పాట లేనోళ్ళు కాదు. వాళ్ళు ఒక వాయిస్, ఆడియో వాయిస్ ఒకటి బయటికి రిలీజ్ చేయడము, దాన్ని అమ్మనాభూతులు తిట్టడం, ఏమి అదంతా చేసిన తర్వాత మాత్రమే జనాలు ట్రోలింగ్ చేశారు. అండ్ నువ్వు ప్రత్యేకంగా ట్రోలింగ్ ఎలా చేయొచ్చో ఆ హింట్స్ అన్ని నువ్వే ఇస్తావు, నువ్వే వీడియోలు చేస్తావు, నువ్వే ట్రోలింగ్ చేసుకునేలాగా అవకాశం కల్పిస్తావు. ఎవరు చేయట్లేదు, కావాలని నువ్వు చేసుకుంటున్నావు, వాళ్ళు చేస్తున్నారు, అంతే కదా. అండ్ దాని తర్వాత ఇంకొక మాట చెప్పుకొస్తుంది ఏంటంటే, ఆ మేము ఇక్కడ ఎక్కడ ఉండట్లేదు, ఆంధ్ర తెలంగాణలో ఉండట్లేదు, మేము ఇక్కడ నుండి కేదార్నాథ్ వెళ్ళిపోతాం, బద్రీనాథ్ వెళ్ళిపోతున్నాం. ఉర్రి స్వామి, నువ్వు ఇక్కడున్నా ఎక్కడున్నా అసలు నీతో ఏ పని లేదు, ఏ పని లేదు, యూజ్ లేదు, అసలు అసలు ఏం లేదు. ఏమనంటే కేవలం అఘోరి అనే ఆ ఉంది కదా, అది వాడితే వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తాయి కాబట్టి సరే నువ్వు మార్కెట్లో కొంచెం హాట్ హాట్గా ఉన్నావు కాబట్టి కావాలనే ఆ నీ మీద వీడియోలు అయితే చేస్తా ఉన్నారు, ఓకేనా.
ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు? మీకేం అవసరం? మా బతుకులు మేము బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి.
అక్క ఇక్కడ ఏం చెప్తున్నానంటే, అయ్యో మమ్మల్ని ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు, మా బతుకుల్ని ఎందుకు ఇట్లా బజార్న లాగుతున్నారు, అది ఇది అని చెప్పేసి అంటుంది కదా. అయితే అసలు వాస్తవానికి ట్రోలింగ్ చేసేటోళ్ళకి వేరే పనేం లేదు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ స్టఫ్ ఇచ్చేది నువ్వు మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు మాత్రమే స్టఫ్ ఇచ్చేసి దాంట్లో మళ్ళీ ఏమనంటే మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారు, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి అంటే కేవలం అఘోరితో ఉండేటువంటి వర్షిని మాత్రమే నీతో ఉంది అని చెప్పేసి అనుకుంటే మీ బతుకులు మిమ్మల్ని బతికించేలాగా సరే ఎవరు వదిలేసేటోళ్ళు. కానీ శ్రీనివాసు మామ నువ్వు మామూలుడి కాదు, నిజంగా చెప్తాను నేను.
చాలా మంది రీసెంట్లీ కొన్ని వీడియోలు కూడా చూసాను నేను, ఏమనంటే అరే అఘోరికి ఏం లేదు కదా అయినా కానీ వర్షిని పడ్డది, కానీ మేము ఇన్ని సంవత్సరాల నుండి ఇంత చదువుకున్నాం, ఇంత తరుగుతున్నాం, ఆ ఇంత సమ్ ఎట్లనో ఉన్నా కానీ మాకు ఇప్పటి వరకు ఒక్క అమ్మాయి కూడా పడట్లేదు కదరా అంటే, అరే కావాలని మేము కూడా కింద కోపించుకుంటే అమ్మాయిలు పడతారా ఏంది అనే రేంజ్ లో ట్రోలింగ్ చేస్తున్నారు పోరగాళ్ళు. అంటే దాని విలువ అట్లా అసలు ఎట్లుందో ఒకసారి చూసుకో. ట్రోలింగ్ ఎవ్వరు చేయట్లేదు మామ, నిన్ను మామ అనాలో అక్క అనాలో ఏమనాలో అర్థం కావట్లేదు, కానీ ట్రోలింగ్ ఎవ్వరు చేయట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ అందరూ ట్రోలింగ్ చేసుకోండి అని చెప్పేసి నువ్వే స్టఫ్ ఇస్తా ఉన్నావు కదా. అండ్ ఇప్పుడు అక్క మాట్లాడుతుంది, ఎవరు అక్క? ఇప్పుడు అఘోరి అన్న, ఇప్పుడు అన్న కొంచెం సేపు అనుకోవాలి మనం. అండ్ దాని తర్వాత ఆ వర్షిని అక్క ఉంది కదా, అక్క ఇప్పుడు మాట్లాడుతుంది చూడండి.
ఆ వర్షిని వర్షిని ఈ రోజు బలిస్తుంది, అలాగే వర్షిని అఘోరి దగ్గర లేదు, ఇలాంటి తంబ్లైన్స్ పెట్టుకోవడం మానేయండి. నేను
అయ్యో అయ్యయ్యో ఎంత పని అయింది కదా. అంటే నిన్న మొన్న కొన్ని వీడియోలు చూసాము, ఏమనంటే అరే అఘోరిని పెళ్లి చేసుకున్నట్టు వర్షిని ఇక ఉండదు, అండ్ భవిష్యత్తులో ఏమనంటే ఆ వర్షిని పెళ్లి చేసుకున్నది అఘోరి బలి ఇవ్వడానికి అండ్ తీసుకెళ్లి ఎక్కడో ఒక చోట వేసేస్తది అని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే మనం చూసా ఉన్నాం. అయితే దాని మీద అంటే ఆ అక్కకి విపరీతమైనటువంటి బాధ కలిగింది. ఏమనంటే అరే ఆ నన్ను పెళ్లి చేసుకున్నటువంటి అఘోరి నన్ను ఏం చేయదు, మంచిగా చూసుకుంటది, తిండి పెడతది, మేపుతది, తిప్పుతది, ఇంకేదో అని చెప్పేసి నేను అనుకుంటున్నా, నేను బాగానే ఉంటా, కానీ అనవసరంగా మీరందరూ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఏమనంటే వర్షిని అఘోరి ఏమనంటే బలిస్తది, నరికేస్తది, తీసుకపోతది, ఇంకేదో అని చెప్పేసి మీరు అంటున్నారు. దానివల్ల నా మనసుకు బాధ కలిగింది. దరిదాపులు అట్లా చెయ్యకండి, నేను ఫీల్ అవుతున్నాను. అంటే ఈవిడ చేసిన ఎన్ని పనులకు వీళ్ళ అమ్మని ముంచేసి వచ్చింది, వీళ్ళ అన్నని, వీళ్ళ నాన్నని, వీళ్ళందరినీ వదిలేసి ఎన్ని సంవత్సరాలు నిన్ను పెంచి పోషించిన వాళ్ళందరినీ గుడిపిచ్చేసి వచ్చేసిన నీకు కలగని బాధ అఘోరి నిన్ను వేసేస్తది అంటే బలిస్తది అని చెప్పేసి అనగానే ఎక్కడ లేని బాధ బయటికి తన్నుకొచ్చిందంటే నిజంగా అసలు తెలుగులో బాధపడాలి మనం.
ఈమె దగ్గరే ఉన్నాను, సేఫ్ గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాం మేము, ఓకేనా?
అండ్ ఇక్కడ చెప్పుకొస్తుంది అక్క ఏమనంటే, నిన్న పెళ్లి చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత అఘోరిని బావా అని పిలుస్తుంది అక్క, బావా అని పిలుస్తుంది, అండ్ నా మొగుడు అంటది, ఇంకేదో అంటది. అండ్ ఇప్పుడు ఏమంటుందంటే నేను ఈమె దగ్గరనే ఉన్నాను, ఈమెతోనే ఉన్నాను, నేను చాలా సేఫ్ గా ఉన్నాను, అండ్ దాని తర్వాత ఏమనంటే మంచిగానే ఉన్నాను, హ్యాపీగానే ఉన్నాను అని చెప్పేసి అంటుంది. అంటే అక్క అందరూ ఏమనుకుంటున్నారో ఏందో అది పక్కన పెడితే నువ్వు ఫస్ట్ నువ్వు ఒకటి కన్ఫర్మ్ ప్రిపేర్ అవ్వక్క. ఏమనంటే మగ అఘోరి ఆడనా మగనా, నీకు అమ్మనా, నీకు మొగుడా, నీకు చెల్లినా, అక్కనా, అసలు ఏందో అనేది క్లారిటీ ఇవ్వక్క. ఎందుకనంటే ఇన్ని వీడియోలు చూస్తుంటే ప్రతి వీడియోలో ఒక వీడియోలో అక్క అంటావు, అమ్మ అంటావు, ఒక వీడియోలో మొగుడు అంటావు, ఒక వీడియోలో బావ అంటావు. ఏందక్క అసలు చూసేటువంటి వాళ్ళందరికీ కూడా బ్రెయిన్ దొబ్బేస్తుంది. దరిదాపులో ఒక చిన్న క్లారిటీకి వచ్చి మొగుడు అంటే అన్ని వీడియోలో మొగుడు అని చెప్పేసుకో అక్క, లేదు అనుకుంటే మాత్రం ఆ అమ్మ అంటావా అమ్మ అనేసేయి, నువ్వు అమ్మ అన్నావంటే మళ్ళీ కుదరదు, ఎందుకనంటే అమ్మ అనే దాంతో మళ్ళీ ఎట్లా తాళి కట్టించుకున్నావు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఏదో ఒక క్లారిటీ క్లారిటీ ఇవ్వగలిగితే కొంచెం వాళ్ళు సుఖంగా పడుకుంటారు అక్క వ్యూవర్స్ అనేటోళ్ళు.
నన్ను ఎవరు బలించట్లేదు. అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు. మేము మా బతికేది మేము బతుకుతున్నాము. కేదార్నాథ్ లో వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్ లోనే ఉంటాం ఇంకా. సో ఇంకా
అండ్ అక్క చెప్తుంది ఏమనంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము రాము, మీకు కనిపించము, మా వల్ల ఏ బాధ లేదు, మేము ఇటు వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి అంటుంది. కానీ అక్క నీకు ఏ వ్యామోహంలో ఉన్నావో ఏందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ అఘోరి దగ్గర డబ్బులు వేసుకొద్దామని పోయినావా, లేకపోతే వాస్తవానికి జనాల్లో ఫేమస్ అవ్వాలని పోయినావా, ఎందుకు పోయినావో నాకు అర్థం కావట్లేదు. కానీ పుసుక్కున గానీ అఘోరి గాని అడ్డం తిరిగి ఏ కేదార్నాథ్ ఏ బద్రీనాథ్ అని చెప్పేసి అన్నది కదా, అటు తీసుకపోతుంది నిన్ను, తీసుకపోతా తీసుకపోతా నిజంగా బలివ్వడం సంగతి పక్కనుంచితే నీ కిడ్నీలు ఉన్నాయిగా, కొంచెం వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే అమ్ముకుంటే పనికొస్తాయని చెప్పేసి యాడ్నో ఏ బద్రీనాథో కేదార్నాథో లేకపోతే ఏ కిడ్నీ ముఠాల్లో ఎవరికో అప్పగించేసి వేయించేసి తీసుకెళ్ళి అమ్మేస్తే మాత్రం ఆ వర్షిణి యొక్క ఫేమస్ అవడము అండ్ పైసలు కొట్టకరావడం పక్కనుంచితే అనవసరంగా పైకి పంపించడం అనేది జరుగుతుంది. అక్క ఇది కొంచెం ఆలోచించుకో నువ్వే.
ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు? ఇంక దేశంలో ఏమీ లేవా?
రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు.
అబ్బో ఇది ఇది మామూలు విషయం కాదు. అంటే మీడియా ఛానల్స్ వాళ్ళకి, రెండు తెలుగు రాష్ట్రాల మీడియా వాళ్ళకి ఏ మ్యాటర్ అసలు ఏం దొరకట్లేదా, ఆ ఎందుకని మాటి మాటికి మీరు వచ్చేసి మా మీదనే పడుతున్నారు అండ్ మా వీడియోలే పెడుతున్నారు, ఆ ఎందుకని మమ్మల్ని ఇట్లా ఆడుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది అక్క. నిజంగా అక్క అంటుంది అండ్ ఇంకొక అక్క కూడా అంటుంది. అంటే అందరూ మీ వీడియోలు పెడుతున్నారు, మీ వీడియోలు పెట్టి ట్రోలింగ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి బాధ కలుగుతుంది కదా. మరి ఈ పెద్ద పెద్ద ఛానల్స్ ఏ ఛానల్స్ ఆ ఛానల్స్ గా పడితే వాళ్ళకి జూమ్ మీటింగ్లు పెట్టేసుకుంటావు నువ్వు, వీడియో కాల్స్ చేస్తావు, వీడియో కాల్స్ చేసి నువ్వు సిగ్గుపడతావు, వర్షిని పాట పాడమంటావు, ఇంకేదో చేస్తావు, ఇవన్నీ చేసేది మీరే కదా. అంటే చూసేటువంటి వాళ్ళు, వీడియోలు చేసుకునేటువంటి వాళ్ళందరూ పిచ్చోళ్ళు, నువ్వు మాత్రమే తెలివైన అక్కలు మీరిద్దరు, అంతేనా? మీరు మాత్రం ఇంటర్వ్యూలు ఇచ్చుకోవచ్చు, దాని తర్వాత జూమ్ మీటింగ్లు అన్ని చేసుకోవచ్చు. మళ్ళీ మీద నుండి మళ్ళీ మీద నుండి ఏమంటున్నావు అంటే ఆ ఎందుకని మా వీడియోలు పెడుతున్నారు, రెండు తెలుగు రాష్ట్రాలు వేరే సమస్యలు లేవ్వా, మా మీద ఎందుకు ట్రోల్ స్టార్ట్ చేస్తున్నారు? అవురి అమ్మ, ఏమనాలి దీన్ని? తెలివైన ఆన్సర్ అనాలా లేకపోతే జనాలు ఎర్రిపు అనాలా? ఏం అర్థం కావట్లేదు.
చెప్తున్నాం కదా, మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా, మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
ఎవరైనా వచ్చినా సరే.
వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం, పెట్రోల్ కూడా రెడీగా ఉంది.
అవును.
మా బతుకులు మమ్మల్ని వదిలి బతకని
ఇక్కడ ఇక్కడ నవ్వుకోవాల్సిన విషయం ఏమనంటే, ఆ మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి, మా జోలికి రాకండి, మమ్మల్ని ఏమనకండి, అది ఇది అని చెప్పేసి అక్కలు ఇద్దరు చెప్తా ఉన్నారు కదా. అయితే ఇందులో మళ్ళీ హైలైట్ వండర్ పాయింట్ ఏంటంటే, మీరు కానీ మా జోలికి వస్తే, మా దగ్గరకు వస్తే, మమ్మల్ని ఏమైనా అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బండిలో పెట్రోల్ ఆల్రెడీ రెడీగా ఉంది, పెట్రోల్ పోసుకుంటాం, మేము చచ్చిపోతాం అని చెప్పేసి అంటుంది. నాకు తెలిసి అదే క్యానా లేకపోతే కొత్త క్యాన్ ఏమైనా తీసుకున్నదో నాకు తెలియదు, కానీ పెట్రోల్ can ఎప్పుడు ఉంటది అక్క దగ్గర, అఘోరి అక్క దగ్గర బండిలో పెట్రోల్ can ఉంటది. అయితే పెట్రోల్ can దరిదాపులు ఇప్పటి నుండి కాదు, నాకు తెలిసి ఒక నాలుగైదు నెలల నుండి ఉన్నది. మరి అదే పెట్రోల్ బంకుకి వెళ్ళినప్పుడు పోపించుకొని దాన్ని మళ్ళీ కారులో పోసుకొని మళ్ళీ తర్వాత పెట్రోల్ పోపించుకుంటుందా ఏంటో, సరే ఏదో ఒకటి జరుగుతుంటది. కానీ ఇన్ని నెలల నుండి చూస్తున్నాను, నాకు తెలిసి ఒక సంఘటన సమ్ ఎక్కడో జరిగినప్పుడు ఒక్కసారి మాత్రమే పెట్రోల్ తీసుకొని మీద పోసుకోవడము సమ్ ఏదో చేసింది. కానీ నా జీవితంలో ఎప్పుడు ఇన్ని రోజుల నుండి పెట్రోల్ ఉన్న అఘోరి అక్క ఒకసారైనా ఒకసారి పెట్రోల్ పోసుకుంది కానీ తగలబడలేదు, నిజమే కదా. అయితే అదే పెట్రోల్ నిజంగా వాస్తవానికి జెన్యున్ గా వాడాలి నువ్వు అని చెప్పేసి అనుకుంటే ఆ పెట్రోల్ తీసుకున్న ఆ పది రోజుల తర్వాత నువ్వు పోసుకోవాలి, తగలబడిపోవాలి. కానీ ఇప్పుడు దాకా తగలబడలేదు. అండ్ దాని తర్వాత ఎన్నిసార్లు ఆ పెట్రోల్ అంతే ఉంటది తప్ప ఆ పెట్రోల్ యూజ్ చేసింది లేదు, పాడలేదు. ఈ అక్కడెక్కడో ఒకసారి పెట్రోల్ పోసుకుంటా అని చెప్పేసి పోసుకొని దాని తర్వాత అటు ఇటు హల్ చేసిన హల్చల్ చేసినప్పుడు ఎవడో ఒక మహానుభావుడు వచ్చి ఏదో ఒక పక్క నుండి ఏదో ఒక పుల్ల గీసేసి పడేసి ఉంటే అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ అఘోరి అనే ఈ చెత్త ఏదైతే ఉందో అసలు దరిదాపులో ఉండకపోయేది. అనవసరంగా ఆ చెత్తని ఇంకా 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 ఇంతే తిప్పుడు ఇంతే మోసుడు అని చెప్పేసి అవుతోంది. నెక్స్ట్ టైం ఎవరైనా అట్లా పెట్రోల్ పోసుకున్నప్పుడు, అంటే అఘోరి మాత పోసుకున్నప్పుడు, బాబు ఎవరో ఒకళ్ళకి కొంచెం మోక్షం అయితే కలుగుతుంది, మీరు ఎవరైతే ఆ గీసి పడేస్తారో మీ అందరికీ కొంచెం న్యాయం అయితే జరుగుతుంది. అండ్ ఈ దరిద్రం ఏదైతే ఉందో ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన జనాలకి దూరం అవుతుంది. కాబట్టి అక్క అఘోరి ఎవరో ఒకళ్ళు వచ్చి తగలబెట్టి వాళ్ళెందుకు పాపం కూడగట్టుకోవాలి, కానీ వీలైతే <clears throat> కొంచెం నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది కదా, దానికి ముందు ముందే కొంచెం ఆ పెట్రోల్ కాస్త పోసుకొని నువ్వే తగలబెట్టేసుకున్నావు అంటే ఇంకొకళ్ళని బలి చేసినట్టు ఉండదు, అండ్ సుఖంగా మనశ్శాంతిగా నువ్వు పోయినట్టు ఉంటది. ఓకేనా? అర్థం చేసుకొని ఆ పని చేయక్క కొంచెం.